Hi dear aspirants, welcome to the Dream Warriors Academy. చాలా రోజుల తర్వాత అయితే ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తున్నా. అది కూడా అభ్యర్థుల నుంచి ఈ యొక్క గ్రామ పరిపాలన ఆఫీసర్ సంబంధించి కావచ్చు, గ్రామ పరిపాలన అధికారులకు సంబంధించి ఎన్నో సందేహాలు. సార్ మీ దగ్గర అయితే అథెంటికేటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మీరు ఏదైనా ఉంటే కరెక్ట్ చెప్తారు, ఈ కోర్సులకు సెల్లింగ్ కోసం కావచ్చు, ఇంకే దేనికోసం కావచ్చు, మీరు లేని దాన్ని ఉన్నట్టు చెప్పరు అని చెప్పేసి ఒక రకమైన అభిప్రాయం మన ఛానల్ మీద ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ వీడియోలో అసలు ఈ గ్రామ పరిపాలన అధికారులకు సంబంధించి ఆ పోస్టులు క్రియేట్ చేయడం నుంచి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు క్రియేట్ చేయడం నుంచి ఈ రోజు వరకు ఏం జరిగింది, ప్రభుత్వం దృష్టిలో ప్రభుత్వం పరంగా ఏం జరిగింది, యూట్యూబ్ ఛానల్స్ ఏం ప్రాపగండ చేసినాయి, ఇంకా ఏమేమి మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ఉంది, అసలు యాక్చువల్గా ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనే విషయాన్ని విశ్వసనీయ సమాచారం ప్రకారం కావచ్చు, అథెంటికేటెడ్గా కావచ్చు, మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇది నేను మన రెగ్యులర్గా డిజిటల్ బోర్డు మీద కాకుండా ఫస్ట్ టైం ఇక్కడ ఒక వైట్ బోర్డు మీద తీసుకుని చేసే ప్రయత్నం చేస్తున్నా. సో కొద్దిగా మీకు ఏమైనా విజిబిలిటీ కానీ సౌండ్ క్లారిటీ కానీ కొద్దిగా అటు ఇటు ఉన్నా కూడా మీకు ఒకవేళ ఈ యొక్క వీడియో అవసరమని అనిపిస్తే మాత్రం ఎండ్ వరకు చూడండి. ఓన్లీ ఇదే విషయం కాకుండా మనం ఏం నేర్చుకోవాలి ఈ సోషల్ మీడియాలో, ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్లో వచ్చే మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఎట్లా అలర్ట్ ఉండే విషయాన్ని కూడా ఇక్కడ నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఇదంతా కూడా జస్ట్ కొంతమంది అభ్యర్థులు ఎవరైతే మన ఛానల్ నమ్ముకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు జస్ట్ ఒక అవగాహన కల్పించే నిమిత్తం మాత్రమే ఇది. సో ఇందులో ఉన్నది మీరు నమ్మితే నమ్మొచ్చు, లేదంటే లేదు, అది మీ ఇష్టానికే మీ ఇష్టానికే వదిలేస్తున్నా, ఓకేనా? సో ఇక్కడ మనము ఈ జీపీఓల గురించి ఒకసారి చూద్దాం. G P O అని చెప్పేసి ఏమని పెట్టినట్టు ఇక్కడ తాజా పరిస్థితి అని పెట్టి పెట్టడం జరిగింది. అసలు ప్రస్తుతం ఏందనేది మాట్లాడుకునే ముందు ఒకసారి డీటెయిల్గా వద్దాం. డీటెయిల్గా వస్తే మనకు నెక్స్ట్ జరగబోయేది ఏందనేది క్లారిటీ వస్తుంది. ఫస్ట్ మనకు ప్రభుత్వము ఈ యొక్క ధరణి చట్టం ప్లేస్లో భూభారతి చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంది. ఈ చట్టం అమలులో భాగంగా మనకు గవర్నమెంట్ ట్వంటీ టూ మార్చ్ ఈ సంవత్సరం ట్వంటీ టూ మార్చ్ నాడు మనకు జిఓఎంఎస్ నంబర్ ఫార్టీ వన్ ద్వారా, subject to correction forty one ద్వారా మనకు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు G P O పోస్టులను పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు G P O పోస్టులను అంటే గ్రామ పరిపాలనా అధికారుల పోస్టులను క్రియేట్ చేశారు. సో అక్కడ ఆ జీవోలో వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు, ఈ యొక్క పోస్టులను ఎక్స్ విఆర్ఓ విఆర్ఏలకు ద్వారా నింపుతామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో దాని తర్వాత ఈ ఎగ్జామ్ అనేది ఏమన్నారు, గతంలో ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వివిధ డిపార్ట్మెంట్లకు ఎవరైతే బదలాయించబడ్డారో వాళ్ళకు ఒక ఎగ్జామ్ పెట్టి నింపుతామని చెప్పారు. తర్వాత వాటి ఆదేశాలకు అనుగుణంగా వాళ్ళు ఎంతమంది రిక్రూట్ అవుతారు, ఎంతమంది ఎలిజిబుల్ అవుతారు, ఎంతమంది సెలెక్ట్ అవుతారు అనే లెక్క తేలకుండానే చాలా ఛానల్స్, చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఆరు వేలు డైరెక్ట్ రిక్రూట్మెంట్, ఏడు వేలు డైరెక్ట్ రిక్రూట్మెంట్, ఎనిమిది వేలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ వెళ్ళి లేకపోతే వాళ్ళు ఇష్టం ఉన్న సంఖ్యలు చెప్పారు మీకు.
సో అట్లా మిస్లీడింగ్ చేసి అప్పటి నుంచే G P O సిలబస్ చెప్పిర్రు, G P O క్వాలిఫికేషన్ చెప్పిర్రు, చాలా రకాలుగా మిస్లీడింగ్ అనేది జరిగింది. అది మీకు తెలిసిన విషయమే. సో దాని తర్వాత ఏమైంది, ప్రభుత్వము ఒక జీవో తీసుకొచ్చినప్పుడు దాని ప్రకారము ఎగ్జామ్ అనేది ఎక్స్ అంటే గతంలో పనిచేసినటువంటి విఆర్ఓ విఆర్ఏలకు ఇరవై ఐదు మే నాడు ఇరవై ఐదు మే నాడు ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ పేపర్ చూసి అందులో ఏం క్వశ్చన్లు వచ్చినాయి అనేది మనకి ఇక్కడ ప్రస్తుతానికి అసలు అసంబద్ధం, అది ఇక్కడ అవసరమే లేదు. అది డిపార్ట్మెంటల్కి సంబంధించిన ప్రశ్నలు అడిగారు వాళ్ళు. ఆల్రెడీ వాళ్ళు గతంలో విఆర్ఓ విఆర్ఏలో పనిచేసారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ తీసుకుంటే ప్రభుత్వ పథకాలపైన, ప్రభుత్వంలోని నిబంధనలపైన, నియమ నిబంధనలపైన, రూల్స్ పైన వాళ్ళకి ఎంత మేరకు అవగాహన ఉందని చెప్పేసి ఆ యొక్క స్కీమ్స్ సంబంధించి అంటే డిపార్ట్మెంట్లో ఉండే సబ్జెక్ట్స్ పైన క్వశ్చన్లు అడిగింది తప్ప మామూలుగా మన జనరల్ స్టడీస్ క్వశ్చన్లు, అర్థమెటిక్ రీజనింగ్ కాదు వాళ్ళు అడిగింది. అది అసలు ఆ పేపర్ మనకి ఇప్పుడు అవసరమే లేదు ప్రస్తుతానికి. సో అట్లా ఎగ్జామ్ పెట్టారు ట్వంటీ ఫిఫ్త్ మే నాడు. ఇంకా తర్వాత ఏమైంది, యుద్ధ ప్రాతిపదికన ఈ ట్వంటీ ఫిఫ్త్ మే నాడు ఎగ్జామ్ పెట్టేటప్పుడు వాళ్ళు ఏమని చెప్పారంటే జూన్ సెకండ్ లోపల ఎట్టి పరిస్థితుల్లో మేము గ్రామ జీపీఓలు నింపుతామని చెప్పేసి ఒక టార్గెట్ పెట్టుకొని ఎగ్జామ్ అయితే పెట్టారు. తర్వాత రిజల్ట్ వచ్చేసి మనకు ముప్పై మే ముప్పై మే అంటే ఐదు రోజుల్లోనే మనకు ఎంతమంది క్వాలిఫై అనేది రిజల్ట్ అయితే వచ్చింది. ఇందులో మూడు వేల ఐదు వందల యాభై మంది అయితే క్వాలిఫైర్, మూడు వేల ఐదు వందల యాభై మంది అయితే క్వాలిఫైర్. సో ఇక అప్పుడు మళ్ళీ ఏం స్టార్ట్ చేసారు మనోళ్ళు, మళ్ళీ ఏం స్టార్ట్ చేసి ఈ మూడు వేల ఐదు వందల యాభై పోతే ఇక ఏడు వేలు మిగిలినాయి, ఏడు వేలు మిగిలినాయి. మళ్ళీ వాళ్ళే లెక్కలు కట్టారు, ఏ ఏ జిల్లాలలో ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఏ ఏ జిల్లాలో మొత్తం టోటల్ వేకెన్సీస్ అన్ని, ఇక టోటల్ లెక్కలు క్వాలిఫై తీసేసినాం అనుకో మిగిలిన ఇన్ని అని చెప్పేసి లెక్కలు కట్టారు. అవి అదేంది ఆ యొక్క డేటా అంతా కూడా ఈ టెలిగ్రామ్ గ్రూపుల్లో వివిధ రకాల ఛానల్లో వైరల్ చేశారు. ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు, ఒక రిక్రూట్మెంట్ ప్రాసెస్ కండక్ట్ చేసినప్పుడు అభ్యర్థులు ఎలిజిబుల్ అయితే వాళ్ళను ఏ ఏ జిల్లాలకు ఏ ఏ ప్రాతిపదికన అలాట్ చేస్తారు అనే నిబంధ నియమ నిబంధనలు తెలుసుకోకుండానే వీళ్ళే యూట్యూబ్ ఛానల్సే వీళ్ళే అన్నిట్లలో అంటే ఫర్ సపోజ్ ఒక సిద్దిపేట జిల్లా ఉంది, లేకపోతే ఒక మెదక్ జిల్లా ఉంది, ఒక సంగారెడ్డి జిల్లా ఉంది. ఆ జిల్లాలో ఏదో ఒక జిల్లాలో వంద ఖాళీలు ఉన్నాయి అనుకుందాం. ఒక ముప్పై మంది ఎలిజిబుల్ అయితే డెబ్బై మంది వేకెన్సీస్ అని చెప్పేసి వీళ్ళే లిస్ట్ చేశారు. కాకపోతే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే విషయం ఏంటంటే మరి ఈ ముప్పై మంది క్వాలిఫై అయితే వాళ్ళని అదే జిల్లా కేటాయిస్తారా లేదా వేరే జిల్లా కేటాయిస్తారా, దాని నియమ నిబంధనలు ఏందనేది వాళ్ళకి అవసరం లేదు. డైరెక్ట్ వాళ్ళే టోటల్ గిన్ని వేకెన్సీ ఉన్నాయి, ఇంతమంది క్వాలిఫైరు, ఇక గివి వేకెన్సీస్ మీ జిల్లాలో కొన్ని జిల్లాలో మస్తున్నాయి, కొన్ని జిల్లాలు అసలు లేనే లేవని చెప్పేసి అదో ప్రాపగండ లేపారు. అప్పుడు పాపం చాలా మంది అభ్యర్థులు ఇబ్బంది పడ్డారు. అసలు వాళ్ళు ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత జూన్ రెండు లోపల నింపుదామని చెప్పి అనుకున్నారు వాళ్ళు.
కానీ ఇప్పటి వరకు కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఈ మూడు వేల ఐదు వందల యాభైలో మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మందికి ఇంకా అపాయింట్మెంట్ ఆర్డర్స్ పెండింగ్ ఉన్నాయి. ఎందుకంటే ఒక ప్రభుత్వం అనేది ఒక Notification ఇచ్చి రిజల్ట్ ఇవ్వగానే ప్రభుత్వం యొక్క పని అయిపోదు. There are so many rules and certain rules, subordinate service rules ఉంటాయి. వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ ఏంది, వాళ్ళ జీతభత్యాలు ఏంది, వాళ్ళ సీనియారిటీ ఏంది, వాళ్ళని ఏ రకంగా కన్సిడర్ చేయాలి, జీరో సీనియారిటీ ఇవ్వాలా, ఇవాళ అన్నింటినీ పరిగణన తీసుకొని, అలాగే పోస్టింగ్ ఇచ్చేటప్పుడు వాళ్ళ సొంత జిల్లాలో ఇయ్యన్నా, అంటే లోకల్ క్యాండిడేట్ ప్రకారం వాళ్ళు వన్ టు ఫోర్ కానీ ఫోర్ టు సెవెన్ వరకు ఎక్కడ చదివారో అక్కడ ఇయ్యన్నా, లేదు అంటే ఇప్పుడు పనిచేస్తున్నటువంటి జిల్లాలో ఇయ్యన్నా, లేదా అంటే ఏమన్నా స్పౌజ్ అంటే భార్య భర్తలు ఎవరన్నా ఒకరు ఉద్యోగం చేస్తే వాళ్ళ జిల్లాలో కేటాయించన్నా, ఇటువంటి అన్ని విషయాలను క్రోడీకరించి అన్ని విషయాలను పరిగణలోకి తీసుకొని, అలాగే అసోసియేషన్ యొక్క రిక్వెస్ట్ను పరిగణలోకి తీసుకొని వాళ్ళు పోస్టులను నింపుదాం అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకు నింపుదామని ఇప్పటి వరకు పెండింగ్ ఉంది. కాకపోతే ఈ మధ్యలో జరిగిన ప్రాసెస్ ఏంటంటే ఎవరైతే క్వాలిఫైరో వాళ్ళందరికీ కూడా జిల్లాల ఆప్షన్ పెట్టుకోమన్నారు. ఏ జిల్లాకు మీరు ఎలా వెళ్దామని అనుకుంటారు చెప్పేసి ఒక్కొక్కరికి ఏదో ఆప్షన్ ఫామ్ ఇచ్చినట్టు అలా రెండు మూడు జిల్లాల వాళ్ళ ఆప్షన్ అనేది పెట్టుకోవడం జరిగింది. బట్ ఇప్పటి వరకు కూడా మనకు ఎవరైతే ట్వంటీ ఫిఫ్త్ మే నాడు ఎగ్జామ్ రాసి మూడు వేల ఐదు వందల యాభై మంది క్వాలిఫైర్ ఇప్పటి కూడా వాళ్ళకి పెండింగ్ ఉన్నాయి ఆర్డర్స్. అంటే ఏ జిల్లాకు ఎంతమంది అని ఇప్పటి వరకు కేటాయించలేదు. మనకున్న సమాచారం ఏంది, మొత్తం ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి మాత్రమే నాకు సమాచారం ఉంది. కానీ ఈ ఎక్స్ వీఆర్ఏ విఆర్ఏలలో ఎంతమంది క్వాలిఫై అయ్యారు, వాళ్ళని ఏ జిల్లాకు అలాట్ చేసిరు అనే దాని మీద ఎక్కడ కూడా సమాచారం లేదు. ఇంకా వాళ్ళకి అలాట్మెంట్ ఇచ్చిన తర్వాతనే ఏ జిల్లాలల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. అయితే మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు ఉండే వరకు మళ్ళీ తర్వాత ఏమైందంటే ఈ రెవెన్యూ సంఘాలు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాయి గవర్నమెంట్కు. గవర్నమెంట్కు పలుమార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం ద్వారా సో గవర్నమెంట్ వాళ్ళ యొక్క రిక్వెస్ట్ను పరిగణలోకి తీసుకుని మళ్ళీ ఎక్స్ విఆర్ఓ విఆర్ఎల్ కావచ్చు, అప్పుడు కొంతమందిని విఆర్ఓలు విఆర్ఎల్ బదిలీ చేసిన తర్వాత కొన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు జూనియర్ అసిస్టెంట్ ఉన్నారు, కొన్నిట్లలో వాళ్ళకు అగెనెస్ట్ వేకెన్సీస్ ఉన్నాయి, కొన్నిట్లలో వాళ్ళ స్థాయిని బట్టి వేరే వేరే జాబ్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి జాబ్ మళ్ళీ మళ్ళీ ఒకసారి ఎగ్జామ్ పెట్టేసి మళ్ళీ ఒక పదిహేను వందల నింపుదామని చెప్పేసి ఒక పదిహేను వందల వేకెన్సీ నింపుదామని ఇటీవల మనకు ట్విట్టర్లో ఒక ట్వీట్ ద్వారా తెలిసింది. మీకు ఇక్కడ డిస్ప్లే చేసే ప్రయత్నం చేస్తాను, ఓకేనా. సో ఈ పదిహేను వందలకు సంబంధించి నింపుదామన్నారు. సో మొత్తం ఇక్కడ మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు పదిహేను వందలు పోతే మనకు ఆ నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు పోతే ఇక ఆరు వేలు మిగులుతాయి. ఇక ఆరు వేలు మిగులుతాయి. వీటిని మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కింద నింపే ప్రయత్నం చేస్తామని మనకి ఎక్కడ కూడా పేపర్లో ఏం రాలేదు నాకు తెలిసి. కాకపోతే ఏంటంటే మనకు జనరల్గా ట్విట్టర్లో కొద్ది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ముందే ఎవరైతే చెప్తారో వాళ్ళ ద్వారా మనకి ఇక్కడ తెలిసే ప్రయత్నం జరిగింది.
అయితే ఇప్పుడు అభ్యర్థుల యొక్క క్వశ్చన్ ఏంటంటే, సార్ మీకు అంతా తెలుసు, ఈ సోది ఎందుకు సార్, మాకు Notification వస్తుందా రాదా, అసలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించి అసలు సిలబస్ ఏముంటుంది, ఎలిజిబిలిటీ ఏముంటుంది అనే విషయాలపైన మీకు సందేహం ఉంది. చూడండి, ప్రభుత్వము ఏదన్నా ఒక విషయాన్ని తీసుకున్నప్పుడు దాని అమల్లో కొన్ని కాంప్లికేషన్స్, కొన్ని ఇష్యూస్ అనేది ఆటోమేటిక్గా తెలియకుండా అరైజ్ అవుతాయి. వాటిని సార్ట్అవుట్ చేసి మళ్ళీ సాధ్యమైనంత వరకు ఇబ్బందులు రాకుండా ఉండడానికి కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది. మనం అనుకున్నంత ఈజీగా ఉండదు. మీరు ఒకసారి ప్రభుత్వ ఉద్యోగంలో చేరితే మీకు అది అర్థమవుతుంది. నేను ఇప్పుడు చెప్తే మీరు నన్ను కూడా విమర్శించే విమర్శిస్తారు, but I don't bother about it, ఎందుకంటే మీ స్థానంలో నేను కూడా విమర్శిస్తాను. కానీ ఒక ప్రాసెస్ను ఎండింగ్ వరకు చేయాలంటే చాలా కాంప్లికేషన్స్, చాలా ఇష్యూస్ అవన్నీ ఉంటాయి. ఎందుకంటే జస్ట్ వాళ్ళు ఒక జీవో ద్వారా క్రియేట్ చేసి పెట్టారు, వాటికి సర్వీస్ రూల్స్ లేవు, ఎటువంటి ప్రమోషన్స్ ఛానల్స్ ఇవ్వలే, ఓన్లీ డ్యూటీస్ ఏందో ఒక జీవో ద్వారా అలాట్ చేసారు అంతే. సో ఇప్పటి వరకు కూడా మే ఇరవై ఐదు మే నాడైన వాళ్ళకి ఇప్పటి వరకు కూడా పోస్టింగ్ వెళ్ళాలంటే మీరు చూడండి, అంటే వాళ్ళని ఎట్లా నింపాలి, మెరిట్ ప్రకారం నింపన్నా జిల్లాలకు, లేకపోతే స్పౌజ్ అంటే భార్యాభర్తలు ఎవరైనా ఒక ఉద్యోగం చేస్తే ఆ జిల్లాకు ఇచ్చేయన్నా, లేదంటే లోకల్ క్యాండిడేట్ ప్రకారం వాళ్ళ సొంత జిల్లాకి ఇవ్వాలన్నా, ఇటువంటి కాంప్లికేషన్ ఇంకా నింపలేదు. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ ఏముంది మనకు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ కన్నా ముందే మనకి ఇంకా కావాల్సింది మూడు పాయింట్లు ఉన్నాయి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కన్నా ముందే మనకు మూడు అంశాల్లో క్లారిటీ రావాలి. ఏంటిదేంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ముందు ఈ మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు పోస్టులను ఎవరెవరికి ఏ ఏ జిల్లాలకు అలాట్ చేస్తారు, ఎవరెవరిని ఏ ఏ జిల్లాలకు అలాట్ చేస్తారు అది రావాలి, అప్పుడే వేకెన్సీ తెలుస్తాయి. అట్లనే ఎగ్జామ్ పెట్టిన తర్వాత ఆ ఎగ్జామ్ ఎప్పుడనేది తెలియదు, వాటి రిజల్ట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, మళ్ళీ వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఆ పదిహేను వందల మందికి వాళ్ళకు కూడా అలాట్మెంట్ ఇవ్వాలి. ఓకేనా? అంటే దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ జిల్లాల వారీగా వచ్చిన తర్వాతనే మీకు ఒక్కొక్క జిల్లాలో ఉన్న వేకెన్సీస్ అలాట్ చేస్తారు. సో అట్లనే దీనికి సంబంధించి ఈ ప్రాసెస్ అంతా అయిపోవడానికి అట్లీస్ట్ నాకున్న అనుభవం ప్రకారం మళ్ళీ ఎగ్జామ్ పెట్టడం కావచ్చు, ఆ పేపర్ ఎవాల్యుయేషన్ చేయడం, వాళ్ళ నుంచి ఆప్షన్ ఫామ్స్ తీసుకోవడం, అట్లాగే రూల్స్ ఫ్రేమ్ కానీ, సర్వీస్ రూల్స్ కానీ, ప్రమోషన్ ఛానల్ కానీ, లేకపోతే ఇంకా వాళ్ళ యొక్క ఇతర పత్ర అసోసియేషన్ యొక్క ఇతరత్ర విజ్ఞప్తి ఏమైనా పరిగణన తీసుకుని వాళ్ళకి అలాట్మెంట్ ఇచ్చే వరకు ఎంత లేదన్నా అట్లీస్ట్ థర్టీ డేస్ అవుతుంది. థర్టీ డేస్ అవుతుంది అంటే ఒకవేళ గవర్నమెంట్ యుద్ధ ప్రాతిపదికన ఏదైనా జరగడానికి జరిగి ఇంకెంతసేపు ఇంకెన్ని రోజులు అనే ఏదైనా అయితే తప్ప ఒక థర్టీ డేస్ అవుతుంది. సో ఆ థర్టీ డేస్ తర్వాతనే మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది, ఏ జిల్లాలలో ఎన్ని ఖాళీలు ఉంటాయని చెప్పేసి. ఓకేనా? ఇది వేకెన్సీకి సంబంధించి. అంటే మీరు ఒక గుడ్డే గుర్తుపెట్టుకోరి, ఇది అంతా కూడా మనకున్న అనుభవం, గవర్నమెంట్లో పనిచేస్తున్న అనుభవం, ఏ ఇష్యూ ఎట్లా సార్ట్ అవుట్ అవుతుంటే ఎట్లా ప్రాసెస్ అవుతున్న అనుభవం ద్వారా మాత్రం చెప్తున్నా. థర్టీ డేస్ అనేది గ్యారంటీ. జనరల్ ఒక అంచనా, థర్టీ డేస్ కన్నా ఒక పదిహేను రోజులు ఎక్కువ కావచ్చు, ముందే ఒక నాలుగైదు రోజులు తక్కువ కూడా కావచ్చు. ఇది వేకెన్సీ సంబంధించి అప్పుడే మీకు వేకెన్సీ మీద క్లారిటీ వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి Notification ఎప్పుడనేది చెప్పిన అయిపోయింది. Next syllabus. ఇక గతంలో కనుక మనం సిలబస్ చూసుకుంటే మనకు ఇంటర్మీడియట్ అనేది సిలబస్ ఉండే, ఇంటర్మీడియట్ అనేది సారీ అర్హత ఉండే, ఇంటర్మీడియట్ అనేది మనకు అర్హత ఉండే, అర్హత చూస్తున్నాం సారీ ఇక్కడ మనం అర్హత గురించి చెప్తున్నాం కదా, ఇంటర్మీడియట్ అనేది అర్హత ఉండే. అలాగే సిలబస్ విషయానికి వస్తే ఒక జనరల్ స్టడీస్ పేపర్ ఉండే, సిలబస్ విషయానికి వస్తే ఒక జనరల్ స్టడీస్ పేపర్ ఉన్నది. సిలబస్ విషయానికి వస్తే ఒక జనరల్ స్టడీస్ లేదా జీకే అంటారు. ఇంకోటి అర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఉంది, దీనికి ఒక డెబ్బై ఐదు మార్కులు, దీనికి ఒక డెబ్బై ఐదు మార్కులు. ఇదే కాదు, టీజీపీఎస్సీ కానీ ఏ రిక్రూట్మెంట్ ఏజెన్సీ కానీ ఒక ఎగ్జామ్ పెట్టాలనుకున్నప్పుడు కంపల్సరీగా ఒక పేపరు జనరల్ స్టడీస్ పేపర్ ఉంటుంది. ఆ జనరల్ స్టడీస్ పేపర్లో మామూలుగా మీకు టీజీపీఎస్సీ కండక్ట్ చేసే కండక్ట్ చేసేటువంటి జనరల్ స్టడీస్లోని అన్ని సబ్జెక్టు, వాటితో పాటు అర్థమెటిక్ రీజనింగ్ కావాలనుకుంటే ఇంగ్లీష్ని కూడా యాడ్ చేస్తారు. ఈ సిలబస్ మాత్రం కంపల్సరీ ఇంక్లూడ్ అవుతుంది. సార్ నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే, సార్ ఒక ముప్పై రోజులైనా సరే, ఒక నలభై రోజులైనా సరే, ఒక రెండు నెలలైనా సరే Notification వస్తుంది కాబట్టి సరే మేము ఏదో కొద్దిగా అడ్జస్ట్ అవుతాం, మాకు కంపల్సరీ ఈ G P O కావాలి జాబు, మేము ఇన్ని రోజులు చదువుకున్నాము, గ్రూప్ ఫోర్ మిస్ అయింది, గ్రూప్ త్రీ కొద్దిగా మిస్ అయింది, లేకపోతే ఇంకేదో ఒకటి మిస్ అయింది, మేము ఇప్పుడు గట్టిగా చదివితే అనుకుంటున్న వాళ్ళు ఫస్ట్ మీరు జనరల్ స్టడీస్ సబ్జెక్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, అర్థమెటిక్ అండ్ రీజనింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఓకేనా? ఇంగ్లీష్ అనేది పోయినసారి ఉందా లేదా నాకు కొద్దిగా ఐడియా లేదు. So arithmetic and reasoning general studies subject మీద యాజ్ ఆఫ్ now మీరు కాన్సన్ట్రేట్ చేయండి. ఓకేనా? తర్వాత ఇక ఇంకా కొంతమంది ఇంకా ఒక ముందడిగేసి ఇంకా కొంతమంది ముందడిగేసి ఏం చేశారంటే పాపం పాపం భూభారతి యాక్ట్ వీళ్ళే సిలబస్ డిసైడ్ చేసారు. భూభారతి యాక్ట్ ఉంటుంది, పంచాయతీరాజ్ యాక్ట్ ఉంటుంది అని చెప్పేసి వీళ్ళే సెకండ్ పేపర్ వీళ్ళే సెకండ్ పేపర్ అంటే టీజీపీఎస్సీ కన్నా ముందు, ప్రభుత్వం కన్నా ముందే వీళ్ళే సిలబస్ పేపర్ తయారు చేసారు. భూభారతి యాక్ట్ ఉంటుంది, పంచాయతీరాజ్ యాక్ట్ ఉంటుంది, అది పేపర్ టూ అని చెప్పేసి. కానీ దీని మీద ప్రస్తుతానికి ఎటువంటి క్లారిటీ లేదు. పేపర్ టూ అసలు వాళ్లకు ఫస్ట్ ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయో తెలియాలి కదా, అసలు అందులో ఎంత పర్సెంటేజ్ ఇంత అనుకున్న గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది కదా. సో మీరు ఇప్పుడే భూభారతి యాక్ట్లు, పంచాయతీరాజ్ యాక్ట్ ఇటువంటి ఏమి చదవనవసరం లేదు. Only general studies subject like Indian history, Telangana history, Telangana culture, current affairs, arithmetic reasoning, ఓకేనా, ఇండియన్ జాగ్రఫీ, తెలంగాణ జాగ్రఫీ, ఇట్లా జనరల్ స్టడీస్ సబ్జెక్ట్స్ ఉంటే అవి చదువుకునే ప్రయత్నం చేయండి. అంతే తప్ప భూభారతి యాక్ట్లు పంచ అవన్నీ అవసరం లేదు. యాజ్ ఆఫ్ now మనకు వచ్చిన తర్వాత ఒకవేళ యాక్ట్ ఉన్నది చూద్దాం, మనమే క్లాసెస్ చెప్దాం, ఎందుకంటే ఆల్రెడీ అదే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాం కాబట్టి మనకు వీలైతే మీకు మంచిగా వాటిని ఇట్లా బోర్డు మీద నీట్గా రాసి తెలంగాణ టెర్మినాలజీలా ప్రాక్టికల్గా చెప్పే ప్రయత్నం ఏం చేస్తా. Don't worry about the second paper. అసలు సిలబస్ గురించి మీరు ఆగం కాకండి, కంగారు పడకండి. మీరు ఒకవేళ G P O చదువుతాం సార్, మాకు మా పరిస్థితి బాగానే ఉంది, మా కుటుంబ పరిస్థితి బాగానే ఉంది, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు, మేము చదువుకోగలుగుతాం, మేము మొన్న దగ్గర దాకా వచ్చి మిస్ అయింది పలానా group four, group three, group two, ఇప్పుడు చదువుతా వాళ్ళు జనరల్ స్టడీస్ పేపర్ చదువుకోండి. ఇక అర్హత విషయానికి వస్తే పోయినసారి అయితే ఇంటర్మీడియట్ ఉండే, మరి ఇది ఈసారి ఇంటర్మీడియట్ ఇస్తారా లేదా ఏమంటారు డిగ్రీ ఇస్తారా అనేది ఇప్పటివరకు కూడా తెలియదు. ఓకేనా? సో దీన్ని బట్టి అర్థం ఏమిటి అర్థం చేసుకోవాలి, ఎక్కువ క్వాలిఫికేషన్ ఏమున్నది? డిగ్రీ. సో డిగ్రీ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు నిరభ్యంతరంగా ప్రిపేర్ కావచ్చు. సో అందుకే ఏం చెప్తున్నా, ఎప్పుడు నోటిఫికేషన్ ఎప్పుడు అంటే మ్యాక్సిమం థర్టీ డేస్ అబోన్ అవుతుంది D R notification, direct recruitment notification కావాలంటే. ఎందుకంటే చాలా ప్రాసెస్ ఉంది, ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, ఎవాల్యుయేషన్ చేయాలి, వాళ్ళకు వీళ్ళకు వాళ్ళకు మరి ఒకటేసారి ఇస్తారా లేకపోతే దశల వారికి ఇస్తారా? ఎందుకంటే ఇక్కడ మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు నింపిన తర్వాత ఎగ్జామ్ పెడతారా, లేకపోతే వీళ్ళది కూడా రిజల్ట్ వచ్చిన తర్వాత ఇద్ద ఇద్దరికి కలిపి ఆ నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మెంబర్స్కి నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మెంబర్స్ కలిపి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారా, ఇంకో ఎగ్జామ్, ఇదంతా కూడా క్లారిటీ లేదు, ఏది కూడా clarity one by one day by day day to day day to day అనేది క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఏదేమైనా నాకు తెలిసి ఆగస్టు పదిహేను లోపు ఈ సంబంధించి డిఆర్ నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే సిలబస్ విషయానికి వచ్చేస్తే మీరు భూభారతి యాక్ట్లు, పంచాయతీ యాక్ట్లు, ఇవన్నీ పుస్తకాలు, రూల్స్ ఇవి ఎప్పుడే చదువుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? Just be focus on arithmetic and reasoning, focus on general studies subject. Next వచ్చేసి అర్హత వచ్చేసి డిగ్రీ అర్హత ఎవరెవరైతుందో వాళ్ళందరూ కూడా నిరభ్యంతరంగా మీరు జీపీఓ ప్రిపేర్ అవ్వాలనుకుంటే ప్రిపేర్ కావచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. సో ఇది ఓవరాల్గా. బట్ మనకు మన మన చరిత్రలో ఏం జరిగింది, మన దగ్గర ఏం జరిగింది, మొత్తము ఏ క్లారిటీ లేకుండానే ఒకసారి ఐదు వేలు అంటారు, ఒకసారి ఆరు వేలు అంటారు, ఒకసారి పదివేలు అంటారు, ఒకసారి సిలబస్ ఇచ్చేస్తారు, ఇక రేపో మాపో నోటిఫికేషన్, ఇవంతా కూడా కాదండి. ఒక సబ్జెక్ట్ కానీ ఒక ఇష్యూ కానీ గవర్నమెంట్ది పేపర్ మీద నుంచి ప్రాక్టికల్ ఇంప్లిమెంట్ కావాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. అదంతా తెలుసుకోకుండా ఓన్లీ వ్యూస్ కోసము, కోర్స్ సెల్లింగ్ కోసం అభ్యర్థులను మిస్లీడ్ మిస్లీడ్ చేసే ప్రసక్తి మా దగ్గర ఉండదు. సో ఇది యాక్చువల్ విషయం. ఇది యాక్చువల్ మీరు చూడండి, ఎప్పుడు మార్చి ఇప్పుడు ఏం నడుస్తుంది, జూలైలో నడుస్తుంది. ఏప్రిల్, మే, జూన్, జూలై అంటే నాలుగు నెలలు. అంటే వాళ్ళు క్రియేట్ చేసి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు వాళ్ళు ఎగ్జామ్ పెట్టి క్వాలిఫై అయిన వాళ్ళకు నాలుగు నెలలు అయినా కూడా ఇంకా పోస్టింగ్లే ఇవ్వలేదు. ఇంకా మళ్ళీ ఎగ్జామ్ పెట్టాలి, మళ్ళీ వాళ్ళని రిక్రూట్ చేయాలి. వాళ్ళ రిక్రూట్మెంట్ అంటే పోస్టింగ్ నిబంధనలు అంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఏ జిల్లాలకు ఎట్లా ఇస్తారనేది నిబంధనలు రావాలి. ఓకేనా? మిగిలిన ఆరు వేల ఖాళీలు ఏ జిల్లాలకు ఎన్ని వేకెన్సీ ఉంటాయో తెలవాలి. సో ఇదంతా ప్రాసెస్ ఉంది కాబట్టి మీరు కంగారు పడకుండా ఇంకా ఒక వన్ మంత్ అట్లా వెయిట్ చేస్తే ఏదన్నా ఒక డిఆర్ మీద ఏదన్నా ఒక ప్రకటన రావచ్చు. ఇది నా అనుమానం. లేదు రేపు పొద్దున్నే గవర్నమెంట్ దగ్గర అసోసియేషన్స్ కానీ ఇంకెవరు కానీ పెద్ద ఎత్తున నిరుద్యోగులు ఇంకేదైనా చేసి చేస్తే గవర్నమెంట్ ఆన్ the spot కూడా డిసిజన్ తీసుకోవచ్చు, అది వేరే విషయం. బట్ ఒక ఛానల్ ప్రకారం ఒక ప్రాపర్ వేలు వెళ్తే మాత్రం ఈ యొక్క నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కన్సిడర్ అయ్యి ఏ జిల్లాలో వాళ్ళకి ఎంతమందికి ఇచ్చిర్రు, ఆ టోటల్ ఎక్కలు వీళ్ళని తీసేయంగా ఎంతమందికి వేకెన్సీస్ ఉంటేనే అప్పుడు మాత్రమే నోటిఫికేషన్ చేయడానికి, విడుదల చేయడానికి టీజీపీఎస్సీ కానీ లేదా కన్సర్న్ రిక్రూట్మెంట్ ఏజెన్సీకి కానీ ఒక పద్ధతి ఉంటుంది. సో ఇది ఓవరాల్గా ప్రస్తుతం జీపీఓ ఉన్న తాజా పరిస్థితి. సో ఇక ముందు కూడా ఏమన్నా ఎప్పుడన్నా టైం ఉన్నప్పుడల్లా ఏదో ఒకటి అంశంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. సో ఇక్కడ ఎవరిని కూడా కించపరచాలనో ఇంకేదో విమర్శించాలనే ఉద్దేశం కాదు. Don't mislead the aspirants.
Don't mislead the as per for your course selling కావచ్చు, ఇంకేదో వ్యూస్ కోసం కావచ్చు. మీరు పేపర్ టూ సిలబస్ రాకుండా మీరే పేపర్ టూ సిలబస్ ఎట్లా ఇస్తారు? This is not good, is it right? కాబట్టి ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో, ఎవరైతే ఫోకస్గా చదవాలనుకుంటారో, ఎవరైతే కన్సిస్టెంట్గా చదవాలనుకుంటారో, please be focus on general studies subjects, please be focus on arithmetic and reasoning. So త్వరలోనే మీకు ఏదో ఒక శుభవార్త వస్తుందని ఆశిస్తూ, సో వీడియో లెంత్ ఎక్కువైతే కూడా బాగుంటుంది కాబట్టి, so thank you everyone, thank you.